హాయ్ ఫ్రెండ్స్, ఒక సిస్టర్ అయితే అడిగారండి, అక్క బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో ముడతలు అనేది వస్తుంది అక్క, అది ఏ విధంగా వస్తుంది అనేది నేను చూపిస్తాను. బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది నేను చూపించిన విధంగా సగానికి మడిచేసి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. మనం 1 ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చాం కదా బ్యాక్ డాట్స్ కోసం, ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసి బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి డాట్ పొడవు వచ్చేసి ఇదిగోండి 4.5కి మార్కింగ్ ఇచ్చేసి నేను చూపించిన విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మనం ఈ వైపున ఎలా అయితే మార్కింగ్ ఇచ్చేసామో అటు ఇంకో వైపు మనం డాట్ వేస్తాం కదా, అటువైపు కూడా సేమ్ అదే మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, మనం నడుము లూజును బట్టి బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసాం కదా, ఈ నడుములు ఆర్మ్ లూజు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఈ కటింగ్ అనేది అసలు నిజమా కాదా అనేది మీకు ఖచ్చితంగా డౌట్ అనేది వస్తుంది. నేను చూపిస్తాను చూడండి. ఇలా ఖర్చుకి వదిలేసుకొని కరెక్ట్గా పెట్టి చూసుకోండి, ఎంత అంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం చెస్ట్ లూజ్ కొలుచుకోలేదు, మనం ఎలాంటి కొలతలు అనేది ఆది బ్లౌజులు అస్సలు కొలుచుకోలేదు. మనం నడుము లూజును బట్టే మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చింది. అంటే ఈ కటింగ్ అనేది పర్ఫెక్ట్ అనమాట. అస్సలు మిస్ అవ్వకుండా నేను చెప్పే ప్రతి ఒక్క టిప్ అనేది మీరు ఫాలో అవ్వండి, ఈజీగా బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకుంటారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.